కుమార్ తాడిశెట్టి Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ సుమారుగా రెండు వందల ముప్పై ఒక్క గజం కలిగినటువంటి ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీలో మనకి ఇండివిజువల్ హౌస్ ఉంది. మన మనకి మరొక విషయం ఏంటంటే ఈ హౌస్కి బ్యాక్ సైడు వ్యాపార నిమిత్తం అద్దెకు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అద్దె సుమారుగా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, సుమారుగా ఇరవై వేల రూపాయలు రెంట్ కూడా వస్తుంది. అట్ the same time ముందు భాగంలో కూడా ఉంటున్నారండి. ఓకే, సో ఇది ప్లేస్ ఎక్కడ అంటే మనకి పవర్పేట పవర్పేట స్టేషన్ రోడ్డుకి దగ్గరలో కూనిశెట్టి వారి వీధి, అంటే శేఖర్ వీధి దగ్గర నుంచి పక్కన రెండో వీధి అండి. ఇది కూనిశెట్టి వారి వీధి అంటారు. ఈ వీధిలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. డైరెక్ట్గా మీరు ఓనర్ గారిని సంప్రదించవచ్చు. ఆయన పేరు ప్రతాప్ కుమార్ గారు. ఆయన ఫోన్ నెంబర్ వచ్చి nine eight four nine six seven one six four three. ఈ నంబర్కి కాల్ చేస్తే డైరెక్ట్గా ఆయన మీరు కాంటాక్ట్ చేయొచ్చు, హౌస్ చూడొచ్చు, డైరెక్ట్గా మీరు ఆ ప్రాపర్టీని విజిట్ చేయొచ్చు. మొత్తం అంతా కూడా మీరు క్లియర్గా మాట్లాడుకోవచ్చు అండి. ఓకే, మరి ప్రాపర్టీ వచ్చేసేసి ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ అండి. సో పడమర ఫేసింగ్లో వస్తుంది. ముందు మనకి సిమెంట్ రోడ్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఓకేనండి. సో ప్రాపర్టీ కాస్ట్ కూడా డైరెక్ట్గా మీరు ఓనర్ గారిని అడగొచ్చు. అయితే వాళ్ళు చెప్పడం అయితే డైరెక్ట్గా మరి కోటి ఇరవై లక్షలు అయితే చెప్తా ఉన్నారు. రేట్ అయితే నెగోషియబుల్ ఉందండి. మీరు హౌస్ చూసుకున్న తర్వాత మీకు నచ్చింది అని అంటే కనుక రేట్ అనేది మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా సుమారుగా నలభై రెండు వేల రూపాయలు గజం రేట్ అయితే పలుకుతుందండి. ఓకే, సో మరి రెంటల్ కూడా సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు రెంట్ వస్తుంది. అట్ the same time ఒకవేళ ఈ ఎదురు ముందున్నటువంటి హౌస్ కూడా మీరు రెంట్కి ఇస్తే మరొక పదిహేను వేలు దాకా రెంట్ అయితే మీరు ఇంకా ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనమాట. ఓకేనండి. సో ముందు భాగంలో షాప్ ఉందండి. డైరెక్ట్గా రోడ్ ఫేసింగ్ షాప్ ఉంది. అదేవిధంగా షాప్ రెంట్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనండి. అదేవిధంగా మరి ఇక్కడ చూసుకుంటే డబల్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా డబల్ బెడ్రూమ్. ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ మీకు ఒక బెడ్రూమ్ అయితే కనిపిస్తూ ఉంది. ఓకేనండి. సో దానికి ఏసీ ప్రొవిజన్స్ అన్నీ ఉన్నాయి. అక్కడ ఏసీ ఫిక్స్ చేసి ఉంది. అదేవిధంగా ఈ గోడలు కూడా చూడండి, ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా చాలా పెద్ద గోడలు అండి. చాలా పెద్ద గోడలు. సుమారుగా ఇది ఇంకొక నలభై సంవత్సరాలు ఉన్న ఆశ్చర్యపడాల్సిన పని లేదండి. సో అంత స్ట్రాంగ్ హౌస్ అనమాట. మీరు ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు కట్టే హౌసెస్ అన్నీ కూడా చాలా తక్కువ మందం అయితే కలిగి ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ప్రాపర్టీ ఎందుకు అమ్మేస్తున్నారంటే ఆయనకి ట్రాన్స్ఫర్ అవడం వల్ల, అంటే ఆయన ఎంప్లాయ్ అండి. సో ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీ అయితే అమ్మకానికి పెట్టడం జరిగిందండి. సో డబుల్ బెడ్రూమ్ హౌసు, అదేవిధంగా డైనింగ్ హాలు, అదేవిధంగా కిచెన్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. డైరెక్ట్గా డైనింగ్ హాల్ నుంచి కూడా బయటికి గుమ్మం ఉంది. అదేవిధంగా కిచెన్ నుంచి కూడా బయటికి గుమ్మం ఉందండి. ఓకే, మీరు ఇక్కడ కిచెన్ కూడా చూడవచ్చు. అంటే కబోర్డ్స్ అయితే మీకు లేవండి, కబోర్డ్స్ లేవు. అదేవిధంగా పిఓపి సీలింగ్ లేదనమాట. సో అవి రెండు కూడా మీరు చేయించుకుంటే ఇంకా చాలా చక్కగా ఉంటుందండి. ఓకే, కిచెన్ నుంచి బయటకు వస్తే మనకి స్నానాల గది అయితే కనిపిస్తూ ఉందండి. ఓకే, సో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, సో ఇదొకటి. అదేవిధంగా మరి ఏదైతే రెంటల్కి ఇచ్చినటువంటి ప్రాపర్టీ ఏదైతే ఉందో దానికి దీనికి మధ్యలో గ్యాప్ అయితే ఉంటుందండి. ఓకే, సో ఆ బిల్డింగ్ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది చూసుకుంటే కనుక ఇక్కడ ఆల్రెడీ వ్యాపార నిమిత్తం అయితే ఇక్కడ వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇదంతా కూడా రేకుతో ఉండటం జరిగిందనమాట, పైకప్ అంతా కూడా. ఓకేనండి. సో ఇక్కడ చూడవచ్చు, ఇక్కడ రెండు గదులు అయితే మీరు గమనించవచ్చు అండి. మొత్తం వాళ్ళకి సంబంధించి సరుకులు కానివ్వండి ఇవన్నీ కూడా ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకోవడం జరిగిందనమాట. పైన అయితే రేక్ అయితే ఉంది. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ ఆల్రెడీ బిజినెస్ నిమిత్తం వర్క్ అయితే జరుగుతూ ఉంది కాబట్టి రెంటల్ కూడా మంచిగా వస్తుందండి. రేపొద్దున ఇదైతే మీకు ఫిక్స్డ్గా ఉంటుందండి. ఒకవేళ వాళ్ళే కంటిన్యూ చేయాలనుకుంటే వాళ్ళే బ్రహ్మాండంగా కంటిన్యూ చేసుకుంటారు. ఓకేనండి. ఎందుకంటే సెంటర్ అండి, ఏలూరు నడి నడి బొడ్డులో ఉందన్నమాట ఈ ప్రాపర్టీ. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ వంట వార్పు అన్నీ కూడా ఇక్కడ చూసుకుంటూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి అటాచబుల్గా బయట పక్క మరొక మరి రెండు బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ చూసుకోవచ్చు, వరలతో నిండినటువంటి బోరు బావి టైప్లో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అదేవిధంగా ఇక్కడ సంబంధించి వస్తువులు కానివ్వండి ఇవన్నీ కూడా గమనించవచ్చు. మొత్తం ప్రాపర్టీ అంతా కూడా మూడు బాత్రూమ్స్ ఉంటాయండి. సో వర్కర్స్ నిమిత్తం కావచ్చు, అదేవిధంగా రెసిడెన్షియల్ పరంగా కావచ్చు. సో మూడు బాత్రూమ్స్, రెండు వందల ముప్పై ఒక్క గజం అండి టోటల్గా. నలభై సంవత్సరాల ఓల్డ్ అయినప్పటికీ కూడా మరొక ఇరవై సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ప్రాపర్టీ అయితే ఉంటుందని మీరు గ్రహించవచ్చండి. డైరెక్ట్గా మీరు చూడాలనుకుంటే చూడండి. మీరు ఓవరాల్గా మొత్తం రెంట్లకి ఇచ్చేస్తే, అంటే రెసిడెన్షియల్ పరంగా కూడా రెంట్లకి ఇచ్చేస్తే ఇంకా చాలా ఎక్కువ వస్తుందండి. ఓకే, సో ప్రాపర్టీ నంబరు, అదేవిధంగా ప్రాపర్టీకి సంబంధించి ఓనర్ నంబరు, అదేవిధంగా లొకేషన్ అన్నీ చెప్పాను. మీరు డైరెక్ట్గా మాట్లాడొచ్చు, లేదా నాకైనా కాల్ చేసి మీరు వివరణ తెలుసుకోవచ్చు. Thank you so much అండి.